పంపిస్తుంటే మనమందరం కూడా ఈ స్టేట్ లైబ్రరీలోనో, చిక్కడపల్లి లైబ్రరీలో, ఉస్మానియా లైబ్రరీలో చదువుకుంటున్నాం. మీకు తెలియకపోవచ్చు కొంతమందికి కూడా, ఇలా ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో తెలియకపోవచ్చు. మీ సీనియర్స్ అడగండి, ఈ గవర్నమెంట్ ఎవరి పునాదుల మీద ఏర్పడింది, ఈ గవర్నమెంట్ రావడానికి నిరుద్యోగులు ఎంత పాత్ర ఉంది, మీ చైర్మన్ రియాజ్ గారు రావడానికి మేమేం చేసినాం అనేది మీ చైర్మన్ గారిని అడగండి. ఆ భయం లేదు.
లక్షల ఉద్యోగాలు వెంటనే సీఎం సీఎం సీఎం. రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే. జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి.
పంపిస్తుంటే మనమందరం కూడా ఈ స్టేట్ లైబ్రరీలోనో, చిక్కడపల్లి లైబ్రరీలో, ఉస్మానియా లైబ్రరీలో చదువుకుంటున్నాం. మీకు తెలియకపోవచ్చు కొంతమందికి కూడా, ఇలా ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో తెలియకపోవచ్చు. మీ సీనియర్స్ అడగండి, ఈ గవర్నమెంట్ ఎవరి పునాదుల మీద ఏర్పడింది, ఈ గవర్నమెంట్ రావడానికి నిరుద్యోగులు ఎంత పాత్ర ఉంది, మీ చైర్మన్ రియాజ్ గారు రావడానికి మేమేం చేసినాం అనేది మీ చైర్మన్ గారిని అడగండి. ఆ భయం లేదు.
లక్షల ఉద్యోగాలు వెంటనే. సీఎం సీఎం సీఎం. రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే, రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే. జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి, జోహార్ నిరుద్యోగ కుమారస్వామి. వెంటనే.